Hi friends, good morning, welcome to L K channel. ఈరోజు అయితే చూస్తూ ఉంటారు కదా, ఫుల్ వాన అనమాట. నిన్నటి నుంచి వానే. ఈరోజు ఆదివారం ముప్పై తేదీ, ఈ నెల లాస్ట్, నవంబర్ లాస్ట్. మొత్తం ఒకటే వాన నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఈరోజు మన pileru మార్కెట్లో ఈ వాన కూడా కొన్ని పొటేన్లు అయితే వచ్చినాయి. వాళ్ళ పరిస్థితి ఏంది, ఎట్లున్నారు పొటేన్లు వచ్చింటే వాటి రేట్లు ఏంది అనేది కనుక్కుందాం. ఇంకోటి ఏమంటే ఈ రోజు నుంచి కొంచెం tamil కూడా యాడ్ చేస్తాను అనమాట. tamil లో కూడా కొంచెం చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను, కొంచెం నాకు tamil తెలుసు కాబట్టి. సో ఈరోజు మనం ఈ సంతలో పొటేన్లు ఎట్లున్నాయి, దానిలో ధరలు వివరాలు కనుక్కుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఒకటే వాన. వానలో కూడా కొన్ని వచ్చినాయి, ఎక్కువ రాలేదు. ఈరోజు pileru సంత అంటే యాక్చువల్గా ఇదంతా నిండిపోయిండాల, ఫుల్ అయిపోయిండాల. ఇక్కడ నుంచి అయితే గ్యాపే ఉండదు. కాబట్టి ఈరోజు వాన కాబట్టి కొద్దిగా తక్కువ వచ్చాయి. இன்னைக்கு நல்லா மழை பெய்யுது, அதனால గొర్రెడు கம்மியாக வந்து இருக்குது. இல்லைன்னா நல்லா ஜாஸ்தியாக வந்திருக்கும். இன்னைக்கு tamil தமிழ்நாடுலேருந்து வண்டி కూడా வரல, బయట నుంచి బండ్లు కూడా రాలేదన్నమాట ఈరోజు తమిళనాడు నుంచి. మామూలుగా అయితే తమిళనాడు నుంచి బండ్లు వచ్చేటివి. ఈరోజు సంతలో చూడండి, ఇవైతే నానిపి ఎట్లా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళ పరిస్థితి ఏంది అనేసి.
ఇట్లా బా, ఇట్లా బా, ఇట్లా ఇట్లా ఉత్తరంగా బా, ఉత్తరంగా బా, అట్లా గోడ నుంచి బా, గోడ నుంచి.
ఈయన ఏంది tamil ஓட ம tamil மக்கள் கூட எல்லாம் ரேட்டு விவரங்கள் எல்லாம் சொல்லலாம்னு நினைக்கிறேன். నానిపినే పాపం అవస్థలు పడుతూ ఉన్నారు. అయినా సరే సంత అయితే జరుగుతుంది, సంత అయితే ఆగదు. எவ்வளோ மழை பெஞ்சாலும் இந்த மார்க்கெட்டை மட்டும் நிற்காது, ఓடும் కొంచెమా కొంచెమావదు. ఇవన్నీ బేరం అయిపోయినాయి, ఏమని తెలీదు, మొత్తం గొర్రెలు మాదిరిగా ఉన్నాయి. సరే అయితే మనమైతే ఇవి చూద్దాం. వానలో చాలా ఉన్నాయి, వాన తడుస్తున్నాయి. ఇవైతే రేట్లు దీంట్లో డీటెయిల్స్ కనుక్కుందాం. ఇది நம்ம பார்க்கலாம், இது வந்து டீட்டெயில் பார்க்கலாம். எவ்வளோ என்ன எத்தனை இருக்குது, எவ்வளோ కాస్ట్ எவ்வளோ అంటే பார்க்கலாம். బ్రదర్ మీయే కదా, ఎన్ని వచ్చినాయి బ్రదర్? ముప్పై ఏడు. ఏ ఊరు నుంచి వచ్చారా? పెద్ద మండ్యం. చూడండి, ముప్పై ఏడు ముప్పத்தி ఏಳು ఇరుగుదా, థర్టీ సెవెన్ ఉన్నాయంట మొత్తము. అన్ని పెద్ద సైజు పొటేన్లే. వయసు ఎంత కనుక్కుందాం. బ్రదర్ వయసు ఎంత ఉంటుంది? ఏజ్ వన్ ఇయర్ పైన ఉంటుంది. వన్ ఇయర్ మేల్ சொல்றாரு. ఇది కాస్ట్ எவ்வளோ అంటే కేకలాం, ఎంత రేటు కనుక్కుందాము.
మొత్తం వానలో ఉన్నాయి. జత ఏం చెప్తారు బ్రదర్? ఇరవై ఆరు చెప్తాను. ఎంత వెయిట్ వస్తాయి, ఎంత వస్తాయి అనుకుంటున్నారు? పద్దెనిమిది కిలోలు అట్ట వస్తాయి. ఇరవై ఆరు చెప్తాను జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి జత ఇరవై ఆరుగా చెప్తున్నాడు. ట్వంటీ సిక్స్ అనమాట జత. జత ఇరవై ఆరాయిరం రూపాయలు சொல்றாరు. జోడి రెండు సేంది ఇరవై ఆరు వేలు అనమాట. ఒక్కొక్కటి పన్నెండు వేలు. వన్ ఉంది పన్నెండాయిరం రూపాయలు వన్. ఒకటి వచ్చి ట్వెల్వ్ థౌజండ్ అనమాట. ఈ సంవత్సరం వయసు వచ్చి సంవత్సరంగా చెప్తున్నాడు. పాపం పెద్ద మండపం నుంచి వచ్చినారంట. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ నుంచి వచ్చారు. వాన అయితే ఫుల్గా పడుతుంది. కరెక్ట్గా మనకు వీడియోలో కూడా కరెక్ట్గా తెలియదు, అంత కరెక్ట్గా చూడలేం. మామూలుగా అయితే బాగా తెలుస్తుంది. క్లియర్గా తెలియదు இப்போ மழை பெய்யுதுனால. இல்லைன்னா நல்லா தெரிஞ்சிருக்கும் ఆడల్లా. నెక్స్ట్ ఉంది ఇక్కడ చూద్దాం, ఇంకొకటి ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఓ మూడు ఉన్నాయి. ఇవి ఏం రేట్ అని కొనుక్కుందాం. తర్వాత ఈ కట్ట ఉన్నాయి. కాస్త పెద్ద పొట్టేళ్ళన్నీ చూద్దాం ఫస్ట్. நம்ம பெரிய பெரிய ஆடெல்லாம் பார்க்கலாம் முதல்ல, அப்புறம் வந்து உள்ளே போகலாம். இந்த మూడు எவ்வளோ சொல்கிறாரு கேட்கலாம். ఈ మూడు ఏం చెప్తారో అడుగుదాం. అన్నా మీయే కదనా? మీయే కదా? అమ్మేదానికే కదనా? ఏం చెప్పారనా మూడు? ఫ్రెండ్స్ చూడండి, ఇవి మూడు వచ్చి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలు చెప్తున్నాడు. ஐம்பத்தி அஞ்சாயிரம். இந்த மூணு சேர்ந்து ஐம்பத்தி அஞ்சாயிரம் சொல்கிறாரு. నా ఎంత వయసు ఉంటుందన్నా? ఎంత పొటేన్లో ఎంత వయసు ఉంటుందా? సంవత్సరం పిల్లల. ఎంత వెయిట్ ఎంత వస్తుంది? పదహైదు కిలోలు. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి పదహైదు కిలోలుగా మాంసం వస్తున్నాడు. పదనా పదినంజు కిలో మటన్ వరదని சொல்கிறாరు. వన్ ఇయర్ ఏజ్ ఉంది, వన్ ఇయర్. మొత్తం మూడు ఫిఫ్టీ ఫైవ్ అంటే ఒక్కొక్కటి ఎంత పడతాయంటే పదహైదు, ముప్పై ఐదు, నలభై ఐదు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు అట్టా పడతాయి అనమాట. పద్దెనిమిది వేలు పైన పడింది అనమాట. వన్ వన్ ఉంది ఎయిటీన్ థౌజండ్, పదినెట్టాయిరం మేళ పడుతుంది అనమాట. ఓ వన్ ఉంది. அப்புறம் வந்து இந்த கட்டை பார்க்கலாம். இந்த కట్టలో நிறைய இருக்குது. ఈ కట్టలో కొన్ని చాలానే ఉన్నట్టున్నాయి. దగ్గర దగ్గర ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, కిట్ట కిట్ట ఒక నలభై కిట్ట ఇరిది. ఓ ముప్పై నలభై మధ్యలో ఉన్నాయి. ఇవి వచ్చి ఏని అని అడుగుదాము. నా మీ ఏదనా ఎన్నోడైనా? ఇరవై రెండు, ఇరవై రెండు ఇరుదా. పన్నెండు జోడి, పన్నెండు జతలు అనమాట. అంతా ఒక వన్ ఇయర్ లోపల ఉంటుంది. ఏజ్ వన్ ఇయర్ లోపల, వన్ ఇయర్కుల్లా இருக்கும். எவ்வளோ சொல்கிறாரு ரேட்டு பார்க்கலாம். ఎంత చెప్తారన్నా జత?
ఏం చెప్పేదాన్ని ఎవరు అడగలే.
ఎవరు రాలేదా? ఏ ఊరు నుంచి వచ్చారా? ఏ ఊరు నుంచి వచ్చారా? కలకడా? ఇరవై రెండు చెప్తాను జత. ఫ్రెండ్స్ చూడండి, వచ్చి ఇరవై రెండు వేలు చెప్తున్నానంట. ట్వంటీ టూ థౌజండ్, ఇరవై రెండు ఆయిరం రూపాయలు సొల్లారు జోడి. జత ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాను అనమాట. పొటేన్లు అంతా సంవత్సరం లోపలే, ஒரு வருஷத்துக்குள்ள ఆడు. ట్వంటీ టూ థౌజండ్ చెప్తున్నాడు. వ్యాపారాలు అయితే పెద్దగా లేవు. ఇక్కడైతే ఒకటి వ్యాపారం జరుగుతుంది, చూద్దాం. ఇంకేమన్నా వ్యాపారం అడిగితే పాకలాం ఎవరిదంటే. ఇది కొన్నిట్టున్నారు, ఎంత రేటు కనుక్కుందాం ఒకసారి. ఎంత చెప్తానన్నా? ఎంత చెప్తున్నాడు పొట్టేలు?
అది రేట్ అయిపోయింది.
అయిపోయిందా? ఎంత అంట?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే రేట్ అయిపోయిందంట. రేటు ముడించిచ్చా ఫోర్టీన్ థౌజండ్, పదనా పద్నాలుగు ఆయిరం ముడించిచ్చి. ఇది వ్యాపారం నడిచి పద్నాలుగాయిరం, ఫోర్టీన్ థౌజండ్తో క్లోజ్ అయిపోయింది అనమాట. పద్నాలుగు వేలతో అయిపోయిందట వ్యాపారము. ఫోర్టీన్ థౌజండ్ అయిపోయింది. ఆయన సంతలో చాలా ఇబ్బందిగా ఉంది, చూస్తూనే ఉన్నాము. ఈ వాన వస్తే ఇంతే అనమాట. మార్కెట్ జరగాలంటే భలే ఇబ్బందిగా ఉంది. ఇక్కడ ఇంకా పెద్ద పొట్టేళ్ళు అంతే క్లోజ్ అయిపోయినట్టే. ఇంకా నాలుగైదు ఉన్నాయి, చూద్దాము, రేటు కనుక్కుందాము. నువ్వు ఏం చెప్పావునా? ఏం చెప్పావా? పదమూడు అన్నారా? ఎంత వయసు పిల్లకా? ఎంత సంవత్సరం పిల్ల? పదమూడు వేల ఐదు వందలు, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇది సంవత్సరం పిల్ల, వరి వన్ ఇయర్ ఏజ్, పదమూడు అయితే ఐనూరు రూపాయలు సొల్లారు. ఇదైతే వ్యాపారం జరుగుతుంది. ఏం చెప్పారనా?
లే మాకు వేయలేదు.
చూడండి, ఇదైతే పదహైదు వేలు చెప్తాడు, ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్తున్నాడు. పదినంజాయిరం వన్, ఇది ఒకటి పదహైదు వేలు అనమాట. ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్తున్నాడు అనమాట. రేటుకి అయితే అడిగినారు, పద్నాలుగు వేలకి అయితే అడిగినారు. ఫోర్టీ థౌజండ్కి అయితే ఆస్కింగ్ ప్రైస్. పద్నాలుగు ఆరుకు పద్నాలుగు రూపాయకి కేకరాంగ அவர் கொடுக்கல. அப்புறம் నెక్స్ట్ ఈ రెండు చూద్దాము. వస్తానా? ఏం చెప్పానా? ముప్పై వేలు రెండునా జత? ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు వచ్చి థర్టీన్ థౌజండ్, ముప్పదాయిరం, ముప్పై వేలు అనమాట. థర్టీన్ థౌజండ్గా చెప్తున్నాడు చెప్పడం అయితే. ఒకటి ఫ్రెండ్స్, చెప్పింది ఏది ఫిక్స్డ్ రేట్ కాదు, సొల్లది எல்லாமே எதுவும் ఫిక్స్డ్ ప్రైస్ இல்லை, వ్యాపారం இருக்கும். ఇక్కడ మేకపోతులు మూడు ఉన్నాయి. ఈడ దీని రేటు కనుక్కుందాము. మీరే కదనా? ఏం చెప్తున్నావా?
చెప్పిన యాభై రెండు
యాభై రెండు మూడు. ఈ మూడు వచ్చి ఫిఫ్టీ టూ థౌజండ్గా చెప్తాను అనమాట. ஐம்பத்தி ரெண்டாயிரம் ரூபாய் சொல்கிறாரு இது. இந்த மூணு, இந்த ఆడు మూడు మేల్ ఆడు అనమాట. అంటే మేల్ tamil లో చెప్పాలంటే என்ன சொல்கிறாங்க, இது வந்து ஆடு ஆடு குட்டிங்க. ஐம்பத்தி ரெண்டாயிரம் రూపాయలు சொல்றாరు. యాభై రెండు వేలకి చెప్తాడు. ఎవరన్నా అడిగారా?
అడిగినారు.
ఎంతకు అడిగారా?
యాభై నాలుగు నలభై నాలుగు అడిగినారు.
నలభై నాలుగు అడిగినారు. ఆస్కింగ్ ప్రైస్ అయితే ఫార్టీ ఫోర్ థౌసండ్కి అడిగినారంట. ఫిఫ్టీ టూ థౌసండ్ చెప్తా అంటే నలభై నాలుగు అడిగినాడు. ఏ ఊరు నుంచి వచ్చినావా? ఏ ఊరు?
చేపట్ల.
దేవపట్ల. వానకు దేంట్లో వస్తారు నబ్బా? ఎట్లా వచ్చినారా?
బులేరా బులేరా
బులేరో వస్తారా? అయ్యయ్యో.
అడగలేక వచ్చింది.
ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావా?
పదకొండు వేలు చెప్పిన.
పదకొండు వేలు చెప్పావు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి లెవెన్ థౌసండ్గా చెప్తున్నాడు అనమాట. పదకొండు వేలు, పదకొండాయిరం పదకొండాయిరం சொல்கிறாரு. ఇది వచ్చి ఇంకా అంతే అయిపోయినాయి, క్లోజ్ అయిపోయినాయి. పెద్ద పొటైన్లు అన్నీ అయిపోయినాయి అనమాట. பெரிய பொட்டைன்ல எல்லாம் சொல்லிட்டோம், நம்ம பார்த்துட்டோம். எவ்வளோதான் வந்துருக்குது, இதுக்கு மேலே வரல. அப்புறம் வந்து அங்கே வந்து కుట్టి ఆడు చిన్న చిన్న పొటైన్లు అయితే ఉన్నాయి ఆ పక్క. మొత్తం అయితే వానలో నానిపోయినాయి పాపం, எல்லாமே நனைஞ்சிருக்குது. ஃபுல்லாக மழை நேற்று இருந்து, அதனால் ரொம்ப கம்மியாக வந்துருக்குது. இல்லைன்னா இங்கே நிறைய வந்திருக்கும். వాన కాబట్టి ఫుల్గా చాలా తక్కువ వచ్చినాయి, లేకుంటే బాగానే వచ్చినట్టు. ఇక్కడైతే ఎర్ర పొటాన్లు ఉన్నాయి, చూద్దాము ఒకట.
ரெட் சிவப்பு ஆடு இருக்குது இங்கே ஒரு கட்டை, பார்க்கலாம் எவ்வளோ சொல்கிறாருன்ட்டு. சிவப்பு ஆடு கொஞ்சம் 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 ஏரியாவில் சிவப்பு ஆடு கிடைக்கும். ரெண்டு கலராக இருக்கும். நம்ம ஏரியாவில் வெள்ளை இருக்கும். இது வந்து வேறு வேறு ஊர் నుంచి வந்திருக்கும். அதனால் இது சிவப்பாடு எவ்வளோ ரேட்டு எதுன்னு இருக்குதுன்னு பார்க்கலாம். ఎర్రపొట్టేళ్ళు ఎన్ని ఉంటాయో చూద్దాం ఒకసారి మనము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది కిట్ట కిట్ట ஒரு இருபது இருக்குது, ఇరవై ఉన్నాయి దగ్గర దగ్గర. ఎవరు ఎడదా నా ఎవరి నా ఇవే మీరా? ఏం చెప్పినావునా జత? ఏ ఊరు నుంచి వచ్చారనా? అబ్బా వాన కదనా, ఒకటే వాన. ఫ్రెండ్స్ చూడండి, వచ్చి ఇరవై మూడు వేలు చెప్తున్నానంట ఎర్రపొటేన్లు. ట్వంటీ త్రీ థౌజండ్ జత. జోడి వచ్చి రెండు సేంది ఇరవై మూడాయిరం రూపాయలు சொல்றாరు. Twenty three thousand. చూడండి పాపము ఏ విధంగా నానిపోయినాయి, మొత్తం నానిపోయినాయి. పొటేన్లు కూడా తెలియడం లేదు కరెక్ట్గా, ఇది ఎంత వెయిట్ వస్తాయి ఏమైనా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. எல்லாம் எல்லாம் நனைஞ்சிருக்கிறனால எதுவும் தெரியல. பார்க்குறதுக்கு கூட எவ்வளோ வரும் வெயிட் எவ்வளோ வருதுன்னு கூட சரியாக தெரிய மாட்டேங்குது. டுவெண்ட்டி த்ரீ தௌசண்ட் இருபத் இருபத்தி மூணாயிரம் ரூபாய் சொல்கிறாரு. சொல்கிறது எல்லாம் எதுவும் ஃபிக்ஸ்டு ப்ரைஸ் இல்லை, வியாபாரம் இருக்கும், ஆஸ்கிங் ப்ரைஸ் வேறு இருக்கும். ఇక్కడ రెండు పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, ఎర్ర పొట్టేళ్ళు. ఏమి రేటు కనుక్కుందాం ఇవి. ఏం చెప్పానా ఈ రెండు ఏం చెప్తున్నా జత? ఇరవై ఏడా? ఫ్రెండ్స్ చూడండి, ట్వంటీ సెవెన్ థౌజండ్గా చెప్తున్నాను అనమాట జత. జోడి ఇరవై ఏழாயிரம் రూపాయలు சொல்றாரு. இந்த சிவப்பு ஆடு రెండు, ఈ ఎర్ర పొట్టేళ్ళు రెండు ఇరవై ఏడు వేలుగా చెప్తున్నాను అనమాట. ఇవి మాత్రము చాలా తక్కువ అయితే వచ్చినాయి. అయితే చిన్నపిల్లలు చూద్దాము నెక్స్ట్ వీడియోలో. వీడియో లెంత్ వచ్చి పదహైదు నిమిషాలు అయిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే పెద్ద పొట్టేళ్ళు అయితే చూసినాము. చాలా ఇబ్బందిగా ఉంది వీడియో తీయడానికి. ఫ్రెండ్స్ எல்லாம் பார்த்தீங்களா, வீடியோ எடுக்கிறதுக்கு ரொம்ப கஷ்டமாக இருக்குது. நம்ம பெரிய பொடியில எல்லாம் பார்த்துட்டோம். ஒரு அளவுக்கு உங்களுக்கு காட்டிட்டேன்.
ఒక అంచనా మీకు అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేద్దాం. పదిహేను నిమిషాల పైన వచ్చేసింది పెద్ద పొట్టేళ్ళే. ఇంకొచ్చి నెక్స్ట్ వచ్చి చిన్నపిల్లలు ఏమన్నా మేకలు ఉన్నాయో లోపల పోయి చూడాల్సిందే, మనకు తెలియడం లేదు. చిన్నపిల్లలు ఏమన్నా ఉంటే, గొర్రెలు మేకలు ఏమన్నా ఉంటే చూద్దాం. இதோட இந்த வீடியோ முடிஞ்சுக்கலாம். அப்புறம் வந்து நம்ம சி- சின்ன குட்டி இரு வந்துருக்குது, அது ஒரு வீடியோ எடுக்கலாம். அப்புறம் வந்து ஆடு வேறு எதாவது இது இருக்குது, அந்த ஒரு இந்த அது செப்பரேட் வீடியோ ப பண்ணலாம். ఓకే, I hope మీకు అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చకపోతే అర్థం చేసుకోండి, దానికి ప్రయత్నం చేయండి. Thank you అండి.